అందరికీ మరనాత. మేము చిన్న చిన్నప్పుడు పెద్దమ్మతో ఆ, మా మాకు ఉండే మెమరీస్ చాలా ప్రెషియస్, చాలా valuable and precious, and also very we have very beautiful memories with my పెద్దమ్మ. I like to share few of them with you today. మీతో మీ అందరితో కొన్ని మెమరీస్ పెద్దమ్మతో గడిపిన షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ, మేము చిన్నప్పుడు ఆ, పెద్దమ్మ మా మా ప్రకారము నాకు, మా ఇద్దరు అక్కలకి, అన్నకి, మా నలుగురికి కూడా ఆవిడ సూపర్ మ్యాన్ ఎలాగో ఆవిడ మా మాకు సూపర్ ఉమెన్ అనమాట. సూపర్ ఉమెన్ అంటే మల్టీ టాస్కింగ్, ఇంట్లో పనులు మేనేజ్ చేసుకుంటూ, కాకాని మేనేజ్ చేసుకుంటూ, అన్ని ఎన్ని ఆ, ఎంత పనున్నా కూడా అన్నీ చాలా చక్కగా మేనేజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో ఆ, అదే విధంగా మేము ఎప్పుడు ఎప్పుడెప్పుడు కాకా నుంచి ఇంటికి వస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళము పెద్దమ్మ కోసం. ఎందుకంటే పెద్దమ్మ రాగానే మేము పెద్దమ్మ దగ్గర సాక్ష్యాలు వినడానికి, చిన్నప్పుడు ఇంకా మేమందరూ ఆవిడ ఎంత టయర్డ్గా ఇంటికి వచ్చినా కూడా మేమందరు చుట్టూ కూర్చొని ఆవిడ చెప్పిన సాక్ష్యాలన్నీ వింటూ కూర్చునేవాళ్ళం. ఎన్ని గంటలైనా ఏ రకంగా ఆ టయర్డ్నెస్ కానీ విసుగు కానీ ఎటువంటి ఏది చూపించకుండా చక్కగా మాతో అంతే సంతోషంగా గడిపేవాళ్ళు పెద్దమ్మ time. At the same time మాకు ఈ జనరేషన్, మా జనరేషన్ వాళ్ళకి పెద్దమ్మ దగ్గర మేము నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఆ, మొట్టమొదటిగా పేషెన్స్. పెద్దమ్మకి చాలా పేషెన్స్. ఎంత పనున్నా, ఎన్ని ఎన్ని రకా రకమైన ఆ, ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా చాలా పేషెంట్గా డీల్ చేసేవాళ్ళు, చాలా టాలరెంట్గా డీల్ చేసేవాళ్ళు. ఏ రకమైన కోపము గా కోపం కూడా వచ్చేది కాదు పెద్దమ్మకి అస్సలు. ఆ, అంత పేషెన్స్ ఉండేది పెద్దమ్మకి. And at the same time పెద్దమ్మకుండే ఆ, ఒక అన్వేవరింగ్ ఫెయిత్ ఇన్ గాడ్. ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆపత్తులు వచ్చినా కూడా ఒక్క సెకండ్ కూడా పెద్దమ్మకి ఆ ఫెయిత్, డివైన్ ఫెయిత్ అనేది కొంచెం కూడా షేక్ అవ్వలేదు. That is her faith in God.
This is what uh, we, we actually learned from her all these uh, years, and uh, once again, uh, I'd like to thank you all. Maranatha.
అమ్మ యొక్క అనుభవాలు దగ్గర నుండి చూసినటువంటి కుటుంబ సభ్యులు, మరి చిన్నపిల్లలుగా మన ప్రెసిడెంట్ అయ్య గారు, అలాగే హనీల పాప, వీళ్ళిద్దరూ వీళ్ళందరూ కలిసి అమ్మగారితో పాటు దేవుని యొక్క విషయాలన్నీ కూడా నేర్చుకొని దేవుడు వారందరినీ బేతెలు గృహం యొక్క ఆశీర్వాదం ద్వారా ఉన్నత స్థితిలో ఉండి ఈ రోజున వారి అనుభవాలు పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి దేవుడు వారందరినీ దీవించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.